Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల ఎనభై ఎనిమిదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సుధా అందరి ముందు ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధపడుతుంది. ఇంతలో పక్కన ఉన్న రాగిణికి సైగ చేసి తన యొక్క కర్రను తీసుకొని వెళ్ళమంటుంది. అలాగే అని ఆ అమ్మాయి పక్కకు తీసుకొని వెళ్ళగా తన ఒంటి కాలు మీద అలా నెమ్మదిగా నృత్యం చేయడం మొదలు పెడుతుంది. ఇంతలో మరోవైపు సాయి ఏదైతే చెట్టుకి అలా ముందు రోజు కట్లు కట్టారో ఆ యొక్క కట్లని చాలా నెమ్మదిగా ఒకటి విప్పి ఆ తర్వాత దాని ఎదురుగా అలా సాయి కూర్చొని తన యొక్క కుడికాలుకి పట్టీని కట్టుకొని సాయి తీక్షణంగా చూస్తూ ఉంటారు. మరోవైపు అలా సుధా తను వివిధ భంగిమలు పెడుతూ నృత్యాన్ని చాలా చక్కగా అలా చేస్తూ ఉంటుంది. ఆమె నృత్యం చేస్తున్నంతసేపు అక్కడ ఉన్నవారు కళ్ళు ఆర్పకుండా అలా తీక్షణంగా చూస్తూ ఉంటారు. ఇంతలో ఆమె ఒంటి కాలుతో నృత్యం చేస్తూ చేస్తూ మధ్యలో ఇబ్బంది పడినప్పటికీ తర్వాత ఆ రెండో కాలుని కూడా ఆమె నెమ్మదిగా ఆమె నృత్యంలో భాగం చేస్తుంది. అలా దాదాపు ఐదారు నిమిషాల వరకు ఆమె చాలా చక్కగా నృత్య ప్రదర్శన ఇస్తుంది. అలా అందరూ మైమర్చిపోయి చూస్తూ ఉండిపోతారు. ఆమె మంచి ప్రతిభ కలిగింది అని అక్కడికి వచ్చిన వారంతా చక్కగా మాట్లాడుకుంటూ ఆమెని ప్రశంసలతో అలా ముంచెత్తుతూ ఉంటారు. ఆమె కొంత సమయానికి పూర్తిగా చాలా చక్కగా అలా మంచిగా నృత్యాన్ని చేస్తూ ఉంటుంది. ఇంతలో మరోవైపు సాయి అలా కట్టిన తాళ్ళని తీసేసి ఆ యొక్క చెట్టుని తీక్షణంగా చూస్తూ, ఇప్పుడు పూర్తిగా నీవు మంచి స్థానంలో ఉన్నావు, నీవు చక్కని ప్రదర్శన ఇవ్వగలుగుతావు అని అంటారు. ఇంతలో ఆ అమ్మాయి అలా తనని తాను నిరూపించుకుంటుంది. చాలా చక్కగా ఆమె ఆ యొక్క ప్రదర్శనని పూర్తి చేస్తుంది. వెంటనే అక్కడ ఉన్నవారంతా చప్పట్లతో ఆమెని అభినందిస్తారు. ఇంతలో ఆమె యొక్క ప్రదర్శన చూడడానికి వచ్చిన వారు కూడా ఆ యొక్క ప్రదర్శన చూసి చాలా చక్కగా మైమర్చిపోయే విధంగా ఈ ప్రదర్శన ఉంది. అసలు ఎంతగా ఆమె ప్రదర్శన ఆకట్టుకుంది అంటే చూస్తున్నంత సమయంలో అసలు మనం ప్రదర్శనని చూస్తున్నామా లేదంటే అసలు ఒక కళాఖండాన్ని అలా తీక్షణంగా చూస్తున్నామా అనిపించేలాగా ఉంది అని అలా ప్రశంసలతో వాళ్ళు మెచ్చుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి సాయి కూడా చేరుకొని సంతోషకరంగా అలా నవ్వుతూ చూస్తూ ఉంటారు. వెంటనే వాళ్ళు, మేము ఇప్పుడు ఒక విషయాన్ని చెప్పదలిచాము, ఈమె యొక్క ప్రదర్శన చాలా మంచిగా మమ్మల్ని ఆకట్టుకుంది. ఇప్పటి నుంచి ఆమెని ఇంకా మంచిగా మెరుగుదిద్దేలాగా మంచి ప్రదర్శనలు ఇప్పించాలి అంటే ఆమె ఇంకా సాధన చేయాల్సి ఉంటుంది. ఆ సాధనకి కావాల్సిన మొత్తం ఖర్చు స్వయంగా ప్రభుత్వమే ఇప్పుడు భరిస్తుంది. ఇకపోతే ఇప్పుడు ఈమె కాలు బాగోలేకపోయినా కూడా మంచి ప్రదర్శన ఇచ్చి అందరినీ ఆకట్టుకుంది కాబట్టి ఈమెకి ఈ రోజున ఐదు వందల రూపాయల నగలు, అలాగే ఆమెకి ఒక గోల్డ్ మెడల్ని మేము బహుమతి రూపంలో అందజేస్తున్నాము అని అంటారు.
ఆమె చాలా సంతోషిస్తుంది. ఆ తర్వాత ఆమెని అందరూ ప్రశంసలతో ముంచెత్తుతారు. తర్వాత తండ్రి దగ్గరికి వెళ్ళి ఆమె చక్కగా హత్తుకొని నాన్నగారు ఇదిగోండి అని చెప్పి అలా చూపిస్తుంది. ఆ తర్వాత పక్కనే ఉన్న కాశీబా అలా చూస్తూ అలా ఆలోచనలో ఉండిపోతారు. అక్కడికి చేరుకున్న సాయిని చూసి వెంటనే సుధా, సాయి ఇదంతా మీ వల్లనే సాధ్యమైంది, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో సాయి, ఇప్పటికైనా కాశీబా నీకు అర్థమైందా ఆమెకు ఉన్న మంచి ప్రతిభ ఎటువంటిదో? ఆమె కాలు బాగలేకపోయినా కూడా ఏమాత్రం ఆలోచన చేయలేదు, తనని తాను నిరూపించుకోవడం కోసం ముందడుగు వేసింది. అది ఆమె యొక్క గొప్పతనం, అలాగే ఆమెకి ఉన్న ఒక మంచి పటుత్వం. ఆమె చక్కగా సాధన చేసి తనని తాను నిరూపించుకోవాలని కాలు బాగోలేకపోయినా కూడా తను మనసు పెట్టి ఇప్పుడు అందరి ముందు ప్రదర్శన ఇవ్వగలిగింది. అటువంటి ఆమెని ఎదగనీయకుండా నువ్వు అడ్డుపడాలనుకున్నావు, అది ఎంతవరకు న్యాయం అని అడుగుతారు. వెంటనే అతను, ఈ పెదనాన్నని వీలైతే క్షమించమ్మా, నిజానికి నేను ఆలోచించకుండా నీ యొక్క ప్రతిభని నేను ఇక్కడితోనే తుంచేయాలనుకున్నాను. నీవు చాలా గొప్ప మంచి నాట్యకారివి అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అలా క్షమాపణ అడుగుతారు. వెంటనే ఆ అమ్మాయి, లేదు పెదనాన్నగారు అని చెప్పి ఆ తర్వాత తనకి వచ్చిన ఆ యొక్క నగదు అలాగే ఆ గోల్డ్ మెడల్ని అలా, ఇది మీకే సొంతం, ఎందుకంటే మీరు ఆ ఇంటికి పెద్ద, ఇంటికి పెద్దగా ఉన్న మీకు ఇవి నేను అంకితం చేయాలనుకుంటున్నాను అని అంటుంది. ఇంతలో ఆమె పక్కనే ఉండి వెంటనే నన్ను కూడా క్షమించు, ఎందుకంటే ఒక మహిళగా నీ యొక్క గొప్పతనాన్ని నేను మొదట గుర్తించి నిన్ను ప్రోత్సహించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా నేను నిన్ను చాలా బాధ పెట్టాను, అవమానించాను, అనరాని మాటలు అన్నాను, నిన్ను చాలా బాధ పెట్టి ఈ యొక్క నాట్యాన్ని పూర్తిగా మానివేయమని చెప్పాను అని చెప్పి అలా పెద్దమ్మగారు కూడా ఆమెని క్షమాపణ అడుగుతారు. వెంటనే అలా ఆ అమ్మాయి మరేం పర్వాలేదు అని చెప్పి అలా వారి కుటుంబ సభ్యులతో కలిసిపోతుంది. ఇంతలో కాశీబా, నేను మిమ్మల్ని ఇందాక చాలా అవమానించాను అని చెప్పి తన తమ్ముడిని కూడా క్షమాపణ అడుగుతారు. అన్నయ్య, నీవే ఇంటికి పెద్ద దిక్కు, నీవు ఇవన్నీ చెప్పాల్సిన అవసరం లేదు, నీవు ఎప్పటికీ గొప్పగా ఉండాలి, అలాగే మా అందరికీ మంచిని ఆలోచించి నీవే నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి అలా వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉండిపోతారు. తర్వాత సుధా, సాయి ఉన్నపలంగా నా కాలు ఇలా బాగోవడానికి ఖచ్చితంగా మీరే కారణం అని నా మనసుకి అనిపిస్తుంది. మీరే ఏదో చమత్కారం చేశారు కదూ, లేదంటే అలా విరిగిపోయిన కాలు ఉన్నపలంగా ఇలా బాగైందంటే అది ఎలా సంభవం అనగా వెంటనే సాయి, చూడు నేను ఎటువంటి చమత్కారం చేయలేదు, నీవు మనసు పెట్టి శ్రద్ధగా నాట్యం చేయాలని నిర్ణయించుకున్నావు, అందుకే నీ కల నెల నెరవేరడం కోసం ఇలా నీ యొక్క పాదం కూడా నీకు సహకరించింది. ఇప్పటి నుంచి బాగా గుర్తుపెట్టుకో, నీవు ఏ విధంగా అయితే నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళాలనుకుంటావో అదేవిధంగా నీ మనసుకి నీవు నచ్చజెప్పుకోవాల్సి ఉంటుంది అని సాయి ఆమెని ఆశీర్వదిస్తారు. ఇలా జరిగిన సంఘటనని దాసగణు అందరికీ వివరించి సుధాని ఆ రోజున సాయి సంరక్షించారు. సాయిని మనం ప్రార్థిస్తూ అడిగితే సాయి ఎంత దూరంలో ఉన్న వారికైనా సహాయం చేస్తారు. సాయి యొక్క గొప్పతనం ఇది అని చెప్పి అలా వారందరికీ చెప్పి అందరితో స్మరణ చేయిస్తూ ఉంటారు దాసగణు. ఇంతలో ఈ యొక్క మంచి కథని అలా విన్న రెండో కుమారుడు మారతాడేమో అని ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో అతను అలా కథ విని ఆలోచనలో ఉంటారు. మిగతా ఇద్దరు కుమారులు వీడు ఎక్కడ మారతారో అని చెప్పి అలా తీక్షణంగా చూస్తూ ఉంటారు. అతని యొక్క ఆలోచనల్ని మారనీయకుండా చేయడం కోసం అతనితో లేనిపోనివన్నీ చెప్పడం మొదలు పెడతారు. అతను అలా ఏమీ వినకుండా మౌనంగానే అలా తనని తాను మార్చుకోవాలా లేదా అని చెప్పి ఆలోచనలోనే ఉంటారు. ఇంతలో తండ్రి చాలా సంతోషకరంగా ఖచ్చితంగా నా రెండో కుమారుడు కూడా మారిపోతాడు, నా మనసుకి అనిపిస్తుంది అతనిలో ఈ యొక్క మార్పు క్షుణ్ణంగా కనిపిస్తుంది అని నాకు అనిపిస్తుంది అని అలా అనుకుంటూ ఉండిపోతారు. ఇంతలో ఆ వ్యక్తి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెంటనే తన గదిలోనికి అలా వెళ్తూ ఉండగా వెంటనే అక్కడ ఉన్నవారంతా ఇదేమిటి, ఇతనిలో ఖచ్చితంగా మార్పు వస్తుందని అభిప్రాయపడ్డాము, కానీ ఇతనిలో ఇటువంటి మార్పు రాలేదా అని అలా అభిప్రాయపడుతూ ఉంటారు. ఇంతలో తండ్రి అతన్ని ఎలాగైనా సరే మార్చే ప్రయత్నం చేయాలని చెప్పి అలా అడుగుతారు. ఏమిటి, కనీసం నీకు ఈ కథా సారాంశం ద్వారా ఒక మంచి విషయం అర్థం కాలేదా అని అడగ్గా వెంటనే అతను, నాన్నగారు ఇటువంటివి వినడానికి బాగానే ఉంటాయి, కానీ పాటించడానికే తెలిసి వచ్చేది. ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఇవి కొన్ని సందర్భాల్లో కొంతమందిని మార్చొచ్చు అని. నా అనారోగ్యం ఎలా బాగవుతుంది చెప్పండి? నేను ఇంత అనారోగ్యంతో మామూలు స్థితికి చేరుకోవడం అంటే అది అసంభవం అని చెప్పి అలా తన గదిలోనికి వెళ్ళిపోతాడు. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి తాను ఏదైతే అలా ఒక గుడ్డ ముక్క మీద ఎర్రని పూలని అలా చెక్కుతూ ఉంటారో అవి ఒక్కొక్కటి అలా సాయి కుడుతూ వాటిని తయారు చేసే పనిలో నిమగ్నమవుతారు. సాయికి ఈ విషయం అర్థమవుతుంది. వెంటనే అలా సాయి లేచి తన యొక్క పట్టకర్ని తీసుకొని ఒక మూకుడిని తీసుకొని దున్నిలోంచి కొన్ని రకాల అలా నిప్పు కణికల్ని సాయి అలా గిన్నెలో వేసుకుంటూ ఉంటారు. ఇంతలో మరోవైపు అలా తండ్రి అలాగే పెద్ద కుమారుడు అక్కడికి చేరుకొని, రిషి ఒకసారి తలుపు తెరువు అని మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉండగా దాసగణు చూడండి సకారాంజీ, మీరు అతన్ని కొంత సమయం ఒంటరిగా వదిలేయండి అనగా వెంటనే వాళ్ళు ఒకవేళ వాడు ఏదైనా చేసుకుంటేను అని కంగారుగా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే దాసగణు మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీ అబ్బాయికి సాయి చేయందిస్తారు, మీ అబ్బాయి గురించి మీరు ఆందోళన పడవద్దు, అంతా మంచి జరుగుతుంది సమయానుసారం అని ధైర్యాన్ని ఇస్తారు.
ఇంతలో అతను లోపల తనకి వైద్యుడు ఇచ్చిన మందులని అలా నోట్లో వేసుకొని, నాకు ఈ యొక్క రోగం ఎప్పుడు నయమవుతుందో ఏమిటో, లేనిపోని సమస్యలన్నీ నా శరీరానికే వచ్చి పడ్డాయి, నేను కోలుకునేది ఎప్పుడో అని అలా బాధగా అతను మనసులో అనుకుంటూ అలా పడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంతలో విభూది వాసన రాగా వెంటనే అతను కళ్ళు తెరిచి, మీరు ఎవరు, అసలు మీరు ఇక్కడికి ఎలా వచ్చారు, మీరు సాయినా అని అనుమానంగా అడగ్గా వెంటనే అలా సాయి హా అనగా ఇంతలో అతను, అసలు తలుపు వేసే ఉంది కదా, మీరు అసలు లోపలికి ఎలా రాగలిగారు అని అలా కంగారు కంగారుగా మాట్లాడుతూ అడుగుతారు. వెంటనే సాయి ఏమీ మాట్లాడకుండా అతని యొక్క ఆ మందుల్ని తీసుకొని ఆ యొక్క ధూపంలో వేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో అతను ఏం చేస్తున్నారు మీరు అని కంగారుగా అడగ్గా వెంటనే సాయి, మీకు ఈ యొక్క మందులతో ప్రస్తుతం ఉపయోగం లేదు, నీ యొక్క వ్యాధి నయమవ్వాలి కదా అనగా వెంటనే అతను, వ్యాధి నయమవ్వాలంటే అవి నేను ఉపయోగించాలి, అంతేకాని మీరు వాటిని అలా ఉపయోగించడం ఏమిటి, అసలు నా యొక్క వ్యాధి నయమవ్వడానికి చాలా సమయం పడుతుంది, నయం అవ్వకపోవచ్చు కూడాను. మీరు చెప్పినట్టుగా ఆ సుధాలో ఎలా అయితే మార్పు వచ్చిందో అదే మార్పు నా జీవితంలో కూడా వస్తుంది అని మీరు అభిప్రాయపడుతున్నారా ఏమిటి దాసగణు చెప్పిన విధంగా? అటువంటివి జరిగే ప్రసక్తే లేదు అని అంటారు. వెంటనే సాయి, చూడు, సుధా కూడా మొదట తన కాలు ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి రాదని బాధపడింది, కానీ ఆమె ప్రయత్నం చేయగా తనకి ఫలితం లభించింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తేనే ఫలితం అనేది పొందగలుగుతారు, నీ విషయంలో కూడా అంతే అని చెప్పి సాయి అతనికి వివరించి, నీవు ఈ యొక్క మందుల్ని ఉపయోగించడం కాదు, నీ మనసులో మార్పు వచ్చేలాగా నీవు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి అతనికి నెమ్మదిగా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇంతలో అతను, అసలు మీరు ఏమనుకుంటున్నారు, నేను కావాలనే ఇలా చేస్తున్నా అని అభిప్రాయపడుతున్నారా ఏమిటి అని అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో సాయి, నీవు ఎంతకాలమని ఇలా ఉంటావు, నీకంటూ కొన్ని కలలు ఉంటాయి కదా, వాటిని నెరవేర్చుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది కదా అనగా వెంటనే అతను, నాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని నేను అనుకుంటున్నానా ఏమిటి, నాకు కూడా కొన్ని కలలు ఉన్నాయి, వాటన్నిటిని నెరవేర్చుకోవాలనుకుంటాను. నిజం చెప్పాలంటే మా నాన్నగారి వ్యాపారాన్ని మంచిగా విస్తరించాలని నాకు ఒక మంచి అభిప్రాయం కూడా ఉంది, కానీ అసలు నేను నడవలేను, కనీసం సరిగ్గా నేను ఒక ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి నేను అలా వెళ్ళలేను కూడాను, నాకు అసలు నా శరీరం సహకారం అందచేయదు అనగా వెంటనే సాయి, చూడు, నీ శరీరం సహకరించకపోవడం కాదు, నీవు నీ శరీరాన్ని అలా మలుచుకోలేకపోతున్నావు. నీవు మొదట నీ శరీరం నీ ఆధీనంలోనే ఉంది, దాన్ని నీవు అదుపులో పెట్టుకోగలుగుతావు అని నీవు నిన్ను అలా మనస్ఫూర్తిగా ఆధీనంలోనికి తెచ్చుకునే ప్రయత్నం చేసి మొదటి అడుగు వేసే ప్రయత్నంలో నిమగ్నమవ్వు. అప్పుడే నీకు మార్పు కనిపిస్తుంది. అలా కాకుండా నీవు ఇలా మార్పు రావాలి ఒకటే చోట ఉండి అని అనుకుంటే అది ఎప్పటికీ సంభవం కాదు అనగా వెంటనే అతను అసలు మీరు చెప్పినంత సులభం కాదు ఒక మనిషి జీవితంలో మార్పు రావడం. నిజానికి నేను నానా ప్రయత్నాలు చేస్తున్నాను అని చెప్పి అతను అలా జరిగిన సంఘటనల్ని గుర్తు చేసుకుంటూ నేను ఈ మందుల నుంచి విముక్తిని అవ్వాలనుకుంటున్నాను, కానీ ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను వీటి నుంచి నేను విముక్తుని అవ్వలేకపోతున్నాను. నాకు అసలు మనశ్శాంతి ఉండడం లేదు. నేను ఎలాగైనా మామూలు స్థితికి చేరుకోవాలని చెయ్యని ప్రయత్నం లేదు అని చెప్పి అలా బాధపడిపోతూ ఉంటాడు. వెంటనే సాయి, చూడు, ఒక మనిషి జీవితంలో మార్పు అనేది సాధారణంగా రాదు, అది ప్రయత్నం చేయగానే వస్తుంది అనగా వెంటనే అతను నిజం చెప్పాలంటే నేను అనుభవించే ఈ బాధలు భరించడం కంటే చనిపోవడం మేలు అని నాకు అనిపిస్తూ ఉంటుంది, అంత బాధగా అనిపిస్తుంది, మీకు అది చెప్పినా కూడా అర్థం కాదులే అని అలా మాట్లాడుతూ తను ఒక మందుని తీసి అలా నోట్లో వేసుకోబోతారు. ఇంతలో అలా సాయి, చూడు, నీవు ఇటువంటి వివిధ రకాల మందుల్ని ఉపయోగించడం కాదు, వాటిని చాలా చక్కగా మీరు దూరం చేసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. నీకు శరీరానికి ఏదైతే తక్షణ ఉపశమనం లభిస్తుందో వాటిని నీవు ఉపయోగించి నీ శరీరంలో అన్ని అవయవాల్ని నీవు ఆధీనంలో పెట్టుకోవాల్సి ఉంటుంది అని సాయి నెమ్మదిగా అతనికి అర్థమయ్యే విధంగా వివరించే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడాను అతనిలో ఎటువంటి మార్పు అనేది రాదు, ఆలోచనలో ఉండిపోతాడు. మరోవైపు రుక్మిణి అలా పూజ గదిలో కూర్చొని, స్వామి, ఈరోజు నా భర్త కోర్టు దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. అతను తయారు చేసిన ఔషధం గురించి విచారణ చేపట్టబోతున్నారు. ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితే అతనికి శిక్ష పడుతుంది. దయచేసి అతనికి సహాయం చేయండి అని ప్రార్థిస్తూ ఉండగా ఇంతలో అక్కడికి మనవడు చేరుకొని, నానమ్మ, నువ్వు ఇప్పుడు ఈ సమయంలో ఎక్కడ కూర్చొని ఉన్నావేమిటి అని అడుగుతారు. వెంటనే ఆమె, నేను భగవంతునితో మాట్లాడుతున్నాను అనగా వెంటనే అలా ప్రహ్లాద్, మీరు ఏడుస్తున్నట్టుగా ఉంది, అసలు ఏమైంది నానమ్మ అని అడుగుతారు. వెంటనే ఆమె, అటువంటిది ఏమీ లేదు, నాకు కొంచెం మనశ్శాంతి లేదు, అందుకే నేను ఒక విషయం దగ్గర అనుకోకుండా భయపడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అనగా వెంటనే ప్రహ్లాద్, చూడండి నానమ్మగారు, నాకు ఒకవేళ ఏదైనా భయం వేసినా నేను వెంటనే ఏం చేస్తానో తెలుసా? నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి సాయిని కలుస్తాను. నాకు ఉన్న భయాలన్నీ అవి అలా పటాపంచలైపోతాయి, నాకు దూరం అయిపోతాయి, నాకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు కూడా అలా ప్రయత్నం చేయండి అని అలా మాట్లాడుతూ ఉంటాడు ప్రహ్లాద్. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.